గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ bjpకి రాజీనామా చేయడం పార్టీపై అనేక విధాలుగా ప్రభావం చూపెట్టే అవకాశాలు ఉన్నాయి. హిందుత్వ ఓటు బ్యాంకు పైన ముఖ్యంగా ప్రభావం పడే అవకాశం. అంతేకాదు, జిహెచ్ఎంసి పరిధిలో bjpకి ప్రాతినిధ్యం కూడా లేకుండా పోనుంది. ఇంకో పక్క పార్టీ అంతర్గత విభేదాలు కూడా ఈ విషయంతో బహిర్గతమయ్యాయని ఒక రకంగా చెప్పొచ్చు. మొత్తానికి తెలంగాణలో కొత్త రాజకీయ సమీకరణాలు మొదలు కాబోతున్నాయి. ఇందులో ముందుగా చెప్పుకోవాలంటే జిహెచ్ఎంసి పరిధిలో bjpకి ప్రాతినిధ్యం ఇకపై లేకుండా పోనుంది. అంతేకాదు, రాజాసింగ్ bjpకి ఉన్న ఏకైక ఎమ్మెల్యే కూడా జిహెచ్ఎంసి పరిధిలో. ఆయన పార్టీకి రాజీనామా చేయడంతో హైదరాబాద్ నగరంలో మరియు అసెంబ్లీలో bjpకి పూర్తిగా ప్రాతినిధ్యం ఇప్పుడు లేకుండా పోయినట్లయింది. ఇది bjpకి ఒక రకంగా నష్టం లాంటిది. అలాగే హిందుత్వ ఓటు బ్యాంకుపై ప్రభావం కూడా గణనీయంగా ఉండే అవకాశం ఉంది. కట్టర్ హిందుత్వ భావజాలం ఉన్నటువంటి కార్యకర్తలు ఇప్పుడు కన్ఫ్యూజ్ అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. రాజాసింగ్ గారి లాంటి ఒక కట్టర్ హిందుత్వవాదికే bjpలో స్థానం లేకపోతే ఎలా అనేటటువంటి ధోరణిలో ఇక్కడ ఒక కన్ఫ్యూజన్ అన్నది క్రియేట్ అయ్యేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే అంటే ఆయన ఒక ఇక్కడ హార్డ్కోర్ హిందుత్వవాదిగా ఆయనకు రాష్ట్రంలో పేరుంది. ఆయన పార్టీని వీడినా కూడా హిందుత్వం కోసమే పనిచేస్తానని చెప్పేసి ఆయన ప్రకటించారు. ఆయన లేని పరిస్థితిలో bjpకి హిందుత్వ ఓటు బ్యాంకు కొత్త మేర దూరం అయ్యేటటువంటి అవకాశం మాత్రం ఉంది. రాజాసింగ్ లేని బీజేపీ గ్రేటర్ ఎన్నికల్లో ప్రత్యర్థులకు అవకాశాలు కల్పించేటటువంటి అవకాశం కూడా ఉంది. అంటే ప్రత్యర్థి పార్టీలకు హిందూ ఓటు బ్యాంకును ఆకర్షించడంలో పార్టీకి సవాళ్లు కూడా ఎదురయ్యేటటువంటి అవకాశం ఉంది. రాష్ట్ర అధ్యక్షుడి ఎంపికపై అసంతృప్తితో రాజీనామా చేయడం, పార్టీ పైన విమర్శలు చేయడం, అదేవిధంగా bjpలో ఏవో అంతర్గత కలహాలు ఉన్నాయని చెప్పేసి ఇప్పుడు పబ్లిక్ మాట్లాడుకునేటటువంటి పరిస్థితిలో ఈరోజు పరిస్థితి అనేది వచ్చింది. రాజాసింగ్ ఎమ్మెల్యే పదవికి కూడా ఒకవేళ రాజీనామా చేస్తే గోషామహల్లో ఉప ఎన్నిక అయితే తప్పదు. ఉప ఎన్నికల్లో bjpకి గట్టి పోటీ కూడా ఎదురయ్యేటటువంటి అవకాశాలు అయితే ముందు ముందు ఉన్నాయి. పార్టీ రాజాసింగ్ను అనర్హుడిగా ప్రకటించమని స్పీకర్కు లేఖ రాసే అవకాశం కూడా ఉంది. ఒకవేళ గోషామహల్లో ఉప ఎన్నిక వస్తే రాష్ట్రంలో రాజకీయ సమీకరణాలు అనేవి పూర్తిగా మారిపోయేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఇప్పుడు ఇక్కడ బీజేపీ ఒక అల్టర్నేట్, ఒక ప్రత్యామ్నాయ లీడర్ని గోషామహల్లో చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది.